Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం ఒక మంచి నోటిఫికేషన్ రూపంలో అయితే మేము ముందుకైతే వచ్చేసామండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారు అయితే నిన్న రీసెంట్గా మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో అయితే మెగా డిఎస్సి అండి. ఎందుకంటే తొలి సంతకంతో అయితే వాళ్ళు మెగా డిఎస్సి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. నిరుద్యోగులందరికీ అలర్ట్ అండి. ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టులు అండి. దీనికి సంబంధించి నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను, చూసుకోండి. ఇక్కడ ఏపీ న్యూస్ ఓకేనండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టబోతుంది. అయితే ఈరోజు అంటే నాలుగు నలభైకి ముందైతే కొన్ ఏపీ మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఫైల్ పైన సంతకాలు అయితే చేసింది. అంటే రీసెంట్గా నిన్నండి, ఓకేనండి. అందులో ముఖ్యంగా తెరపైకి వస్తున్న అంశాలు అయితే పథకాలు ఈ వివరాలు పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. అయితే ఏ పథకానికి ఎంత సమయం పడుతుంది, ఎంత బడ్జెట్ కేటాయించబోతున్నారు అని కూడా చూద్దామండి. ఇప్పుడు చూద్దాం. అయితే అయితే ఎన్నికలు మేనిఫెస్టో హామీ ఇచ్చిన మేరకు అయితే మెగా డిఎస్సిపై అయితే రోజు సీఎం గారు అయితే తొలి సంతకం అయితే చేశారు. అయితే అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు అయితే చేశారు. అండ్ పెన్షన్ అయితే నాలుగు వేలకైతే పెంచడం అయితే జరిగింది. అయితే అన్న క్యాంటీన్లు కూడా అయితే మనకి పునరుద్ధరణ అయితే చేస్తున్నారు. నైపుణ్యం గల ఫైల్ పైన మొత్తంగా అయితే చూస్తే కనుక ఐదు సంతకాలు అయితే చేయడం అయితే జరిగింది. అంతకుముందు ఆయన తన సతీమణి అయిన సతీమణి అయిన భువనేశ్వర్తో అయితే భువనేశ్వర్ గారితో అయితే కలిసి సచివాలయంలో అయితే ప్రత్యేక పూజలు అయితే చేసిన అనంతరం అయితే ఇప్పుడైతే కొన్ని నిమిషాల క్రితం అయితే ఆ ఫైల్ పైన అయితే సంతకం అయితే చేశారు. అయితే అయితే దీనికి సంబంధించిన షూటింగ్ వివరాలు చూస్తే కనుక మొత్తం డిఎస్సి సంబంధించిన నిరుద్యోగులకైతే ఒక ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అయితే ఒక పెద్ద న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అయితే అందులో అయితే మొత్తం వీళ్ళు మొత్తం చర్చింపు చేయైతే పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టులు అయితే భర్తీకి అయితే చేస్తుంది. ఇక్కడ ప్రభుత్వం మేరకు అయితే సీఎం చేపట్టిన బాధ్యతలు అయితే తొలి సంతకం అయితే మెగా డిఎస్సి పైన అయితే చేయడం అయితే జరిగింది. దీంట్లో అయితే త్వరలో అయితే ఆయా పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల అవుతుంది. అయితే ఇకపోతే చాలామంది అయితే భావించేటువంటి అయితే ఏదైనా సరే అయితే ఆంధ్రప్రదేశ్ సీఎంగా అయితే బాధ్యతలు తీసుకున్న అనంతరం అయితే చంద్రబాబు అయితే దాన్ని చెప్పిన తను చెప్పిన ప్రకారం సీఎం గారు చెప్పిన తన ప్రకారం అయితే మనకి మెగా డిఎస్సి అయితే తొలి సిగ్నేచర్ అయితే చేశారు. అయితే ఈ డిఎస్సి ద్వారా అయితే మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు అయితే ప్రభుత్వం నుంచి అయితే భర్తీ చేయనుంది. అయితే ఇక్కడ పదహారు వేల మూడు వందల నలభై పోస్టులతో అయితే ఏపీ మెగా డిఎస్సితో ఉంది కాబట్టి మీరు అందరైతే దీనికైతే సిద్ధంగా అయితే ఉండండి. అయితే సిద్ధంగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండండి. అంటే మీరు ఇంతకన్నా ముందుగా కొంచెం దృఢత్వంగా అయితే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ రోజు రోజుకైతే దీంట్లో అయితే పోస్టులు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే మీరైతే ఖచ్చితంగా దీనికైతే ప్రాక్టికల్గా కానీ పరోక్షంగా కానీ అయితే మీరు దీనికి రాసే రాసే విధంగా అయితే మీరైతే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీ అందరికైతే ఆల్ the best అయితే తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే తెలియజేసేయండి. అండ్ అందరికైతే good luck and all of you అండి.